newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గ పెనమలూరు నియోజకవర్గం తాడిగడప మున్సిపాలిటీ యనమలకుదురులో ఏప్రిల్ నాలుగవ తారీఖు గుర్తు తెలియని మృతదేహం కేసును ఛేదించిన పెనమలూరు పోలీసులు.
నమస్కారం. ఈ నెల నాలుగో తేదీన మనకి కృష్ణా నది లోపల ఒక లంకలో ఒక గుర్తు తెలియనటువంటి మహిళ శవం మనకి కనబడింది. సో పైన ఎక్స్టర్నల్ ఇంజరీస్ అవి ఏం లేవు, కానీ ఈ నోటి దగ్గర కొంచెం బ్లడ్ ఊజింగ్ అది అవటం, అట్లాగే ముఖం కొంచెం కమిలిపోయినట్టు బ్లాక్ కలర్లో ఉండటం కొంచెం అనుమానం కలిగింది మాకు. ఎవరన్నా చంపి ఉంటారా అనే అనుమానం కలిగింది. తర్వాత ఆమె ఎవరనేది తెలియలే. చాలా వరకు ప్రయత్నం చేశాము, అన్ని పోలీస్ స్టేషన్స్కి లుక్అవుట్ నోటీసులు ఇచ్చాము. తర్వాత క్రైమ్ గ్రూప్స్లో కూడా ఆమె యొక్క ఫోటోని సర్క్యులేట్ చేశాము. అట్లాగే ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా ఈ సోషల్ మీడియాలో వాటిలో కూడా పంపించాము. కానీ ఎక్కడా కూడా ఆమె ఆచూకీ, ఆమె పేరు తెలియలేదు. మనకి ఈ మధ్యకాలంలో ఈ సీసీటీవీ కెమెరాస్ కొన్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. మన పబ్లిక్ కొంతమంది డోనర్స్ ఉండటంతో, అలాగే కొంతమంది ఇళ్లలో కూడా పెట్టుకున్నటువంటి కెమెరాస్ని మనం రోడ్డు వైపు తిప్పి పెట్టమని అడగటం అట్లాంటివి కూడా జరిగినాయి. సో ఈ సందర్భంగా ఆ నాలుగో తేదీ ఉదయం ఎవరైనా సరే ఆ దారిలో నది లోపలికి లంకకి వెళ్ళేటువంటి ఎవరైనా వెళ్ళారా అనేది అన్ని కెమెరాలు చూస్తే, ఎవరైతే చనిపోయినటువంటి ఈమె రెడ్ కలర్ శారీ కట్టుకుని ఉంది. సో లంకలోకి ఒక ముగ్గురు వ్యక్తులు, ఒక మధ్య వయస్కులు అయినటువంటి ఒక పురుషుడు, అనుమానితులు ఉన్నారని చూసిన తర్వాత మేము మరిన్ని కెమెరాలు వెతికిన మీదట వీళ్ళు ఎవరైతే నదిలోకి ముగ్గురు వెళ్ళారో రిటర్న్ వేరే కెమెరాలో వేరే రూట్లో ఇద్దరు మాత్రమే తిరిగి వెళ్తున్నట్టుగా కనిపించింది. సో దాంట్లో కొన్ని ఫొటోస్లో కొన్ని కెమెరాస్లో వీళ్ళ యొక్క ఫేస్, ముఖ కవలికలు స్పష్టంగా వచ్చేలాగా మేము దాన్ని కొంచెం ఇంప్రూవ్ చేసి మళ్ళీ వీళ్ళు ఎవరైతే